శనార్థి దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? దోస్తులు ఒక్కొక్కరు మాట్లాడతారు చూసిరా, నా ఇట్టం, మేము గింతే ఉంటాం, మాది గంతే, మా ఇట్టం వచ్చినట్టు చేసుకుంటాం, నువ్వేంది బాగా మాట్లాడేది, నువ్వు మాకు చెప్పేటోనివైనవా, మా ఇట్టం ఎవరా, మా ఇట్టం మా ఇట్టం మా ఇట్టం అంటే ఏంటిదిరా మీ ఇట్టం? మీ ఇట్టం అంటే ఏంటిది? మీ ఇట్టం అనేది ఒకటి ఉండాలంటే 10 మందికి నచ్చేటట్టు బతకాలి. ఎందుకంటే 10 మంది అవసరాలతో మీరు కూడా బతుకుతారు కాబట్టి. నీకు పురుడైతే 10 మంది కావాలి, పుట్టెంటికలు అయితే 10 మంది కావాలి, లగ్గం చేస్తే 10 మంది కావాలి, అందరు ఆపద సంపద అయితే అవసరాలు ఒడ్డెక్కాలి, అందరితో అవసరాలు తీర్చుకోవాలి, పైసలు అవసరం ఉన్నప్పుడు మంది కావాలి, చుట్టాలు బంధువులు అందరూ ఉండాలి. నీకు తెలియదా ఇంకోటి చెప్తున్నావా? నీకు ఎన్నిసార్లు చెప్పినా గింతే అని అంటే మనుషులు సమాజం పట్ల ఎట్లుందంటే నా ఇట్టం నా ఇట్టం అనేది నీ ఇట్టమే, ఎట్లా నీ ఇట్టం, నీ వేషధారణ నీ ఇట్టం, నీ ప్రవర్తన నీ ఇట్టం, నీ తిండి నీ ఇట్టం. కానీ ఈ ఇష్టాలన్నీ సమాజంతో ముడిపడి ఉన్నాయి. సమాజంలో నీ నడవడికని 10 మంది మెచ్చాలి, నువ్వు మాట్లాడితే ఒక 10 మంది మెచ్చాలి, నీ ప్రవర్తన నీ వేషధారణ ఇవన్నీ 10 మందిలో 10 మంది మెచ్చకున్నా కనీసం 6 అన్న మెచ్చాలి. ఎవడు మెచ్చకపోయినా వాళ్ళే నీ భూములు ఎందుకు, నీ జాగలు ఎందుకు, ఎండెందుకు, బంగారం ఎందుకు, అవన్నీ ఎందుకు? ఎవడు మెచ్చని బతికి ఎందుకు అవన్నీ బొందాది పెట్టుకోపోవడానిక? నా ఇట్టం నా ఇట్టం అంటే, నా ఇట్టం అంటే నీ ఇట్టం అంటే గుట్ట గిల్లి కట్టుకో, అది నీ ఇట్టమే. నడివిల్లు ఉండి 100 మందిలో ఉండి అందరు అవసరాలు ఒకటెక్కించుకొని అందరితో నుండి నా ఇష్టం నా ఇష్టం, నువ్వేంది నాకు మాట్లాడేది, నువ్వేంది నాకు చెప్పేది అంటే ఏమన్నట్టు? నా ఇష్టం నీ ఇష్టం అనేది ఉండదు ఈడ. 10 మంది ఇష్టమే నా ఇష్టం, 10 మందికి నచ్చేటట్టు బతకాలి అంతే. నీ ఇష్టం అంటే గుట్ట గిల్లి కట్టుకో, అటే బతుకు, బట్టలు లేకుండా తిరిగిపో, అటే కూడా తంటలేడు నిన్ను. Hi friends.